హాయ్ గైస్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో యా ఇక్కడ చూసినట్టయితే ఇతను హమాస్కి చెందినవాడు, ఇతను పాకిస్తాన్ యొక్క పొలిటికల్ పార్టీ అతను. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు హమాస్ వాళ్ళట పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంటుంది కదా, సో అక్కడికి వచ్చి ఒక ర్యాలీ, బేసిక్గా యాంటీ India ర్యాలీ చేస్తున్నారు. సో అయితే ఇప్పుడు I mean ఇది చాలా I mean ఒక వన్ వన్ టూ మంత్స్ నుంచి వచ్చింది దీని గురించి ఇన్ఫర్మేషన్, ఇది జరుగుతుంది ఎందుకంటే వాళ్ళు పాంప్లెట్స్ పంచారు. సో ఇక్కడ చూసినట్టయితే యా ఇక్కడ చూసినట్టయితే ఇతను సిద్ధాంత్ సిబ్బల్ సిద్ధాంత్ సిబ్బల్ బేసిక్గా వియాన్ ఛానల్ ఉంటుంది కదా, అక్కడ రిపోర్టర్ యాక్చువల్లీ. సో ఇవి పాంప్లెట్స్ యాక్చువల్లీ హమాస్ వాళ్ళు పంచారు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో. సో ఇక్కడ వాళ్ళది మీటింగ్ జరిగింది. సో ఇక్కడ ర్యాలీ ర్యాలీ జరిగే ముందు ఫొటోస్ ఇక్కడ Hamas leader doctor Khaled Qadomi at an anti India rally in P O K. So అక్కడ యాంటీ India ర్యాలీలో ఇక్కడ కొన్ని ఫొటోస్ చూసారా, ఫొటోస్ ఇదిగోండి వీళ్ళు హమాస్ వాళ్ళు. సో ఇక్కడ కొన్ని పాకిస్తాన్ ఫ్లాగ్స్, ఇవి కొన్ని కాశ్మీర్ అంటే ఇండిపెండెంట్ కాశ్మీర్ అని వాళ్ళు పెద్ద పర్సనల్గా పెట్టుకున్న ఫ్లాగ్స్ కొన్ని. సో హమాస్ ఫ్లాగ్స్ కూడా ఉంటాయి బ్యాక్గ్రౌండ్లో నాకు తెలిసి. యా సో యా సో ఇలా వాళ్ళు ర్యాలీ చేశారు అక్కడ. సో దీని గురించి ఇండియన్ India ఏమంటుందో అనేది ఇంకా ఇంకా అఫీషియల్గా అయితే ఏం చెప్పలేదు. బట్ I mean ఇదైతే నాకు తెలిసినంత వరకు ఓవర్గా బిహేవ్ చేస్తున్నారు. ఎందుకంటే Israel కి హమాస్కి ఇప్పుడే వార్ ఆగిపోయింది. అండ్ హమాస్ ఇప్పుడు యూఎస్ ఏమో ఏమంటుందంటే హమాస్ని ఆక్రమిస్తా అని చెప్పింది. వాళ్ళకి ఏం అవసరం యాక్చువల్లీ హమాస్ లీడర్స్కి ఏమంటారు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి వచ్చి అనవసరంగా మనతో ఫైటింగ్ ఎందుకు, ఎందుకంటే మనం ఇప్పుడే రీసెంట్గా వాళ్ళకి ఫండ్ కూడా చేసాం. అండ్ గుర్తుపెట్టుకోండి, India అఫీషియల్గా హమాస్ని టెర్రరిస్ట్ గ్రూప్గా డిక్లేర్ చేయలేదు. I mean Israel declare చేసింది, USA డిక్లేర్ చేసింది హమాస్ని టెర్రరిస్ట్ గ్రూప్గా. బట్ India ఎప్పుడు డిక్లేర్ చేయలేదు. I mean India కి చాలా రీజన్స్ ఉన్నాయి టు బి ఆనెస్ట్, ఎందుకంటే India కి హమాస్కి డైరెక్ట్ ఫైట్ ఎప్పుడు లేదు. And yeah some political reasons ఉన్నాయి, నేను అది ఎప్పుడైనా అవసరం వస్తే I mean చెప్తాను ఎందుకు India హమాస్ని డిక్లేర్ చేయలేదని, I mean టెర్రరిస్ట్గా. But yeah so and నాకు తెలిసినంతవరకు ఇది మంచి ఒపీనియన్ కాదు. India తలుచుకుంటాను ఇప్పుడు I mean మొన్న మనం ఏమంటారు ఆల్రెడీ స్ట్రైక్స్ చేసాం కదా, గుర్తుంది కదా మీకు. సో ఇప్పుడు కూడా స్ట్రైక్ చేయొచ్చు పాక్ పిఓ ఏమంటారు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో. బట్ ఎందుకు అనవసరంగా ఇప్పుడు హమాస్ వాళ్ళు ఎవరైనా చనిపోయారు అనుకోండి స్ట్రైక్ చేసినప్పుడు, మనకి India ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియా అంతా చూపించి ఇగో India హమాస్ మీద ఏమంటారు హమాస్ వాళ్ళని చంపేసింది అనవసరంగా, అది పెద్ద ఇంటర్నేషనల్ ఇప్పుడే Israel హమాస్ వారు ఆగిపో ఆగిపోతుంది. సో ఎందుకు మేబీ India కూడా ఇప్పుడు అనవసరంగా. అండ్ దీంట్లో గుర్తుపెట్టుకోండి, దీంట్లో ఇరాన్ హస్తం కూడా ఉంటుంది. ఎందుకంటే హమాస్ హిజ్బుల్లా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఇరాన్ చెప్తేనే చేస్తాయి. ఇరాన్ ఇర్నా ఇరాన్ యొక్క పర్మిషన్ ఇస్తాయి, ఎందుకంటే వాళ్ళ ప్రాక్సీస్ బేసిక్గా వీళ్ళు ఇరాన్ ప్రాక్సీయే హిజ్బుల్లా అన్న హమాస్. సో వాళ్ళు వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే వీళ్ళు బేసిక్గా చేస్తారు. నాకు తెలిసి ఇరాన్కి తెలిసి ఈ విషయం, వాళ్ళు కాశ్మీర్కి వస్తారు. నేను చెప్పాను కదా కాశ్మీర్ ఇరాన్కి ఏంటంటే కాశ్మీర్ కూడా బేసిక్గా వాళ్ళు ముస్లిం కంట్రీ. సో వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే కాశ్మీర్ కూడా India ఆక్రమించిందని వాళ్ళ ఒపీనియన్. వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ప్రెసిడెంట్ కూడా ట్వీట్ చేసేటప్పుడు అప్పుడప్పుడు ఇలా కాశ్మీర్ గురించి మాట్లాడుతూ ఉంటాడు, పాకిస్తాన్ సపోర్ట్ పాకిస్తాన్ సపోర్ట్గా కాదు, బేసిక్గా India ఆక్రమించిందని చెప్పి. సో యా, సో ఇది మనకి మంచి న్యూస్ కాదు to be honest. But yeah let's see. అంటే టు బి ఆనెస్ట్ వాళ్ళు పీకే I mean వాళ్ళు అక్కడ ఉండి చేసేది ఏమి కూడా లేదు నా నా ఉద్దేశంలో. అక్కడ హమాస్ వాళ్ళు అక్కడ ఉండి ఏం చేసేది, ఎందుకంటే India కున్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్న military capacity completely different. Pakistan ఏం చేయలేదు, సో హమాస్ వాళ్ళు ఏం చేస్తారు to be honest. But yeah, ఇది ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ మన బార్డర్ అంటే మన దగ్గర జరిగింది. మన బేసిక్గా పీఓకే అంటే మన ల్యాండ్ కదా, మన ల్యాండ్లో జరిగిన విషయం కాబట్టి దీని చర్చిద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఓకే, జ్ఞానం అమూల్యమైనది. మళ్ళీ త్వరలో కలుద్దాం. Yeah, bye.